అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన కందుకూరు లేదా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ మద్యం తాలూకా, ముఖ్యంగా డ్రగ్గు, మద్యం వీటన్నిటి తాలూకా ఎలా జనాలను భయపెడతా ఉందనేది మనం ఇక్కడ చూస్తే అర్థమవుతూ ఉంది. కామాక్షమ్మ ఖతర్నాక్ డాన్, సింహపురిలో మరో కీ లేడీ, వైకాపా అండతో నేర సామ్రాజ్యం. బట్ అదర్ పేజీలో వచ్చేకి, అంటే సాక్షిలో వచ్చేకి కోటంరెడ్డి అనుచరురాలైన ఈమె అరాచకం అని వాళ్ళు రాశారు. బట్ రెండు కూడా నిజమే. ఎందుకంటే అప్పుడు కోటంరెడ్డి సో శ్రీధర్ రెడ్డి ఎవరైతున్నారో వైకాపాలో ఉన్నాడు కాబట్టి ఆయన అనుచరురాలు, ఆయన ఇప్పుడు టీడీపీకి వచ్చాడు కాబట్టి సో వాళ్ళు టీడీపీలోకి వెళ్ళింది అనేది వైకాపా వాళ్ళ ఆరోపణ. ఎనివే మన పాయింట్ చూసుకుంటే ఇక్కడ ఇక్కడ ఈ ఈ పరంపర అంతా కూడా మనం గమనిస్తే ఇదొక చిన్న ఎగ్జాంపులే మనం చెప్పుకోవాలనుకుంటే, నాకు ముఖ్యంగా కందుకూరులో ఒక కొండసుందరం ప్రాంతం నుంచి ఈశ్వరమ్మ అన్న ఒక మా పార్టీ నాయకురాలు ఉంటే వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళు ఇలా బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడిగా తాగేస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారని నాకు ఫోన్ చేశారు. సో ఈ సమస్య కొంత సీరియస్గా ఉందనేది నేను ఒకసారి ప్రెస్లో మాట్లాడాను, కందుకూరులో బెల్ట్ షాపులు నియంత్రణ చేయాలని. దాని తర్వాత నేను ఆ ఈశ్వరమ్మ లేదా నలుగురు ఐదుగురిని పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు అంటే కూల్ డ్రింక్ షాపుల్లో కూడా మద్యం అమ్మే పరిస్థితి కనపడతా ఉంది. అంటే వీళ్ళు ఏమన్నా కొనుక్కొచ్చుకొని అమ్ముతున్నారా లేదా ఇంకా రెస్టారెంట్, ఇప్పుడు కూనపాలెం రెస్టారెంట్, దానికి బార్ అండ్ రెస్టారెంట్ పర్మిషన్ ఉంటుంది, బట్ దాంట్లో కూడా మద్యం అమ్మే పర్మిషన్ ఉంటుంది. ఏడైనా మీరు అలా చూస్తే మద్యం స్టాకుల షాపులు ఒక కూల్ డ్రింక్ షాప్ పెట్టినట్టు పెట్టేసిన విధానం. దీంట్లో ఏమన్నా వాళ్ళు సొంతంగా తెస్తున్నారేమో, ఏదైనా డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేద్దాం లేదా పోలీసులకి మనం కంప్లైంట్ చేద్దాం అన్న దాంతో సమాచారం సేకరించి దాని తాలూకా మూలం ఏంటని చెక్ చేస్తే ఎవరికైతే మద్యం షాపులు పర్మిషన్లు వచ్చున్నాయో వాళ్ళందరూ కూడా మద్యం పెంచడం కోసం వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్న పరిస్థితి. ఇది యథేచ్ఛగా జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఒకవేళ మనం ఈ గ్యాదర్ చేసిన డేటాను పోలీసులకి ఇచ్చేస్తే పోలీసులు ఏమన్నా చర్యలు తీసుకుంటారా, పోలీసులు ఏమన్నా కేసు పెడతారా అని అంటే అది నమ్మకం లేని పరిస్థితి. ఎందుకంటే మొన్న దాసరిరామ్ అన్న వ్యక్తి విష్టలుడిగా మాట్లాడితే ఆయన మీద కేసు పెట్టండి అని నేను కంప్లైంట్ చేస్తే అదేమీ కేసు రిజిస్టర్ చేసిన పరిస్థితి లేదు. ఎనివే అలాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎలాగో పోలీసులు కేసు బుక్ చేయాలన్నా కూడా వాళ్ళ అసహాయత కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కందుకూరులో కేసు ఎవరన్నా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ ఉండాలి. ఇది మన హరిశ్చంద్ర ఏమైతున్నాడో చచ్చిపోయిన అతని తాలూకా చంపిన అతను ఎవరైతున్నారో హరికృష్ణ చౌదరి, ఆ కేసు కూడా ఎఫ్ఐఆర్ వేయాలన్నా ఎఫ్ఐఆర్ వేయొద్దన్నా మొత్తం కూడా పొలిటికల్ కన్సల్టెన్సీ అంటే ఒక నియోజకవర్గంలో మొత్తం ఎమ్మెల్యే చెప్తేనే జరుగుతుంది, ఎమ్మెల్యే చెప్పకపోతే జరగని విధంగా జరుగుతున్న ఈ పరిస్థితులలో మనం కంప్లైంట్ చేయటం వల్ల తీసుకునేది ఉండదు. అది తీసుకోకపోగా మళ్ళీ మన మీద ఎక్కడ దాడి చేస్తారన్న దాంతో ఆ రోజు గమ్ముకున్న పరిస్థితి. అదే కాదు, పోకూరు రోడ్లో నుంచి ఊళ్ళో వెళ్ళాలంటే సాయంత్రం బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి. నిన్న పోకూరు స్కూల్లో మామూలుగా అక్కడ ఆ సైడ్ వెళ్ళి చూస్తే స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉందని అంటే టీసీ తీసుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ బాగా మద్యం ఈ ఈ గంజాయి తాలూకా ఉంది, పిల్లలు చెడిపోతారని ఒక ఆడపిల్లని ఇక్కడ ఉంచకూడదని భారమైన ప్రైవేట్ స్కూల్కి పంపించారంటే అది ఆశ్చర్యం కలిగించింది నాకు. కోనిపాలెం రోడ్లో ఈవెన్ నైట్ అయినా కానీ లేదా ఏడైనా కానీ ప్రతి దిక్క ఒక కోనిపాలెమా పోకూర కాదు, ప్రతి ఊళ్ళో బెల్ట్ షాపులు. పాపం ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విచ్చలవిడిగా మందు అందుబాటులో ఉంచటం, వాళ్ళ నేరం వాళ్ళంతా కూడా తాగి గొడవలు పెట్టుకునే విధానంతో టెర్రర్ అయిన వాతావరణం ఏడ చూసినా ఉందనేది కందుకూరులో చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. సో ఇక్కడ మనం ఏడ చూస్తే ఈ లేడీ డాన్ అని వీళ్ళు పెట్టిన వీళ్ళందరూ కూడా ఎవరంటే రాజకీయ నాయకులు. పాత రోజుల్లో రాజకీయ నాయకులు ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ మా ఊరు తీసుకుంటే దామా నరసింహ అంటే కాపు ఉండేవాళ్ళు. జనరల్గా ఆయన దగ్గర సో జేబులో పది రూపాయలు లేదా వంద రూపాయలు ఉన్నా లేదా ఆయన పొలం సో చాలా వరకు అమ్మేసి సేవ చేయటానికి ఉండేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు ఊళ్ళలో. ఈవెన్ అప్పుడున్న కాంగ్రెస్ సైడు నవులూరి రామయ్య గారు కానీ ఇలా ఇట్లాంటి నాయకత్వం అప్పుడు ఉండే పరిస్థితి. సో అలాగే ప్రతి ఊర్లో కూడా పోకూరులో చెంచురామయ్య కానీ వీళ్ళంతా కూడా ఒక సిస్టమేటిక్గా సేవ చేద్దామన్న తత్వంతో కొంత పెద్ద మనుషుల తరా ఉండే విధం. బట్ ఈరోజు అలా కాదు. ఒక్కొక్క నియోజకవర్గంలో ముఖ్యంగా మండలంలో ఎవరైతే రెబల్గా ఉంటారో, ఎవరైతే ఎదుటోడిని ఈవెన్ బూత్ లెవెల్కి కూడా ఎలనీయకుండా ఉండగలుగుతాడో వాళ్ళని ప్రమోట్ చేసే విధానం అది ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా వాళ్ళే ఈరోజు సో నాయకత్వం వహించే విధానం. కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే, ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. సో రేపు మీరు కానీ కందుకూరు కానీ ఎక్కడన్నా కానీ మనం చూస్తే మనం మనం పంచాయతీకి పోటీ చేయాలన్నా కూడా వీళ్ళ పర్మిషన్ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఊరికి ఒకరిద్దరు ఇలాంటి వాళ్ళు వాళ్ళకి అవసరమైన బెల్ట్ షాపులు లేదా మందు షాపులు లేదా వాళ్ళకి అవసరమైన, మొన్న కూడా నిన్న నాకు ఒక అతను ఫోన్ చేసి చెప్పాడు, అన్న ఒక ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు బిల్లు I think అది వీరానకోట వెళ్ళే రోడ్లో పని కూడా చేయకుండా కంప్లీట్గా బిల్లులు వచ్చేసినాయి శుభ్రంగా. అట్లే మనకు సంబంధించిన వాళ్ళకి ఊరికి ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసి వాళ్ళకి ఇలా ఎంకరేజ్ చేసే విధానం, వాళ్ళని పిక్ చేసే విధానం ఇప్పుడు జరుగుతున్న డబ్బు రాజకీయాలు దీంట్లో జరుగుతున్న ఈ పరిస్థితులలో కందుకూరులో పోటీ చేయాలన్నా కూడా, ముఖ్యంగా మనం పోటీ చేసి ఏదన్నా మాట్లాడాలన్నా కూడా సో వీళ్ళు ఎవరు తంతారో ఏంటన్న భయం అందరికి ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సమస్య ఒక్క నెల్లూరు డాన్ సమస్య కాదు, ఇది రాష్ట్రం మొత్తం కూడా సమస్య. గతంలో మీరు అదే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకం నడుస్తూ ఉంది, ఒకవైపు మద్యం, రెండో వైపు ఇసుక తాలూకా. నిన్న కూడా పెదకూరపాడు తాలూకా మా అత్తగారు ఊరు డిడుగులు కూడా మా మామయ్య చెప్తా ఉన్నాడు, ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇసుక మద్యం తాలూకా ఏదైతే ఉన్నాయో మాట్లాడితే సో ఈవెన్ మేము రోడ్డు మీద బైక్ పెట్టినా కూడా మా మీద కేసులు పెట్టి ఈవెన్ పోలీసులు వచ్చి బెదిరించిన పరిస్థితి కనపడతా ఉంది. దాన్ని అలా ఉందంటే అప్పుడు అలా ఉంది, ఇప్పుడు కూడా ఏమన్నా మార్పు ఉందంటే ఇప్పుడు కూడా అదే మద్యం అదే ఇసుక తాలూకా వెళ్ళే విధానం. అంటే ఈ రెండు పార్టీలకు కూడా డబ్బు రాజకీయాలన్నిటికి కూడా ఆర్థిక మూలాలు ఏంటంటే సారాయి, ఆర్థిక మూలాలు ఏంటంటే మద్యం. ఇదే ఎన్టీ రామారావు ఆ రోజు కూడా. సో ఒక ఆడబిడ్డలు ఇవన్నీ ఇబ్బంది పడుతున్నాయని మద్యపాన నిషేధం చేసేస్తే ఆ మద్యపాన నిషేధం వల్లనే రాష్ట్ర బడ్జెట్ అయిపోయింది, రాష్ట్రం దివాలా తీసిందన్న విధంగా దాన్ని ఎత్తేయటానికి కారణం ఏంటంటే డబ్బు రాజకీయాల్లో నాయకత్వాన్ని మొయ్యాలి, డబ్బు రాజకీయాల్లో ఖర్చు పెట్టాలంటే మద్యం, మద్యం ఇసుక, మద్యం ఇసుక ఈ రెండు కూడా కామన్గా అయిపోయినాయి ఈ పరిస్థితులలో. ఇలాంటివి ఇక్కడ చూస్తే పెంచలే అనే కుర్రాడు సమాజంలో మార్పు కోసం వచ్చాడు. పాపం అతని వీడియో కూడా చూశాను నేను చాలా వరకు. నిజమైన అంబేద్కర్ వాది అతను. అంటే ప్రజలను చైతన్యం చేసి ప్రజలను ఎడ్యుకేట్ చేసి మద్యం మత్తుకు దూరంగా ఉంచి వాళ్ళని చదువు వైపు వెళ్ళాలన్న కృషి చేసిన కుర్రాడిని చంపారంటే ఇలాంటోళ్ళు ఇలాంటోళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఉన్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని ఎదిరించాలంటే మీరు బయటకు రావాలి, వీళ్ళని ఎదిరించాలంటే బయటకు రావాలి. వాళ్ళు ఎవరైతే మద్యం మత్తులు లేదా వాళ్ళ మద్యం దాపి గెలుద్దామన్న రాజకీయం ఈ రెండు పార్టీలు ఒకటి చేస్తే, మనం ప్రతి ఊర్లో ఒకరు సేవ చేయటానికి, ఈ ఊళ్ళో బెల్ట్ షాప్ పెట్టనేం, ఈ ఊళ్ళో దందా చేయనం, ఈ ఊళ్ళో వచ్చేకి అవసరమైనప్పుడు మేము నిలబడతాం. లైక్ మద్దతు ధర, సపోజ్ రైతుకు మద్దతు ధర లేదు, ముఖ్యంగా పొగాకు రైతుకు మద్దతు ధర లేదు, ఆ ఊళ్ళో వాళ్ళు నేను దగ్గరుండి మీకు మద్దతు ధర అవటానికి అవసరమైతే ధర్నా చేస్తానన్న యువత కందుకూరు నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రతి గ్రామంలో బయటికి రావాలి. మీరు బయటికి రావాలి, మీ అందరికి కూడా మేము అండగా ఉంటాం. ముఖ్యంగా ప్రతి గ్రామం నుంచి కందుకూరు ప్రతి గ్రామం నుంచి మనం పోటీ చేయాలి. మన లక్ష్యం కందుకూరు మద్యం రహిత ప్రాంతంగా ఉండాలి. కందుకూరు వచ్చేకి ఈ మాఫియా లేదా ఇలాంటి వాతావరణం లేని రహిత ప్రాంతంగా ఉండాలన్న కోణంలో మనం కూడా ఇలాంటి ఇలాంటి వర్కౌట్ చేసే పరిస్థితి ఉండాలి. ఎందుకంటే కందుకూరు ఏమీ తక్కువ ప్రాంతం కాదు, కందుకూరులో కూడా ఇలాంటి పరిస్థితులు ఉండే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని ఎదిరించాలంటే యువత బయటకు రావాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. ముఖ్యంగా మీరు ఓటేస్తా ఉంది డబ్బు రాజకీయాలకు కాదు. మీరేదో ఓటేసి ఆ డబ్బులు ఉన్న వాళ్ళే రాజకీయ నాయకులు, లేదా ఒక ఊరు ప్రెసిడెంట్ అవ్వాలంటే యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టాలంటే ఎక్కడి నుంచో సంపాదించి వస్తాడు, ఆయన కోటి రూపాయలు పెట్టింది ఎలా సంపాదించాలి అన్న కోణంలో ఉన్న నాయకుల్ని మీరు సమర్థించే పరిస్థితి ఉంది. అలా కాకుండా మనం వేసే ఓటు ముఖ్యంగా మనకి భద్రత లేని అనుకోవాలి. మనం వేసే ఓటు నాయకుడు మద్యాన్ని లేదా మద్యం దాపించి మొత్తం కూడా వర్కౌట్ చేసే విధానం, గంజాయి దాపించే విధానం ఉంది. కాబట్టి వాళ్ళకి ఓటేస్తే మన పిల్లలకు భద్రత లేదు, మనకు భద్రత లేదు. ముఖ్యంగా కందుకూరు గ్రామాల్లో మొత్తం వలస వెళ్ళిపోయి పెద్దోళ్ళు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఈ వాతావరణం, ఈ క్రైమ్ పెరిగిన వాతావరణం ఉంటే ఒక ఫైన్ మార్నింగ్ ఈ మద్యానికి డబ్బులు దొరకపోతే వాళ్ళ మీద పడి వెళ్ళే విధానం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, ఈ మద్యానికి బానిసలు అవుతా ఉంది పేదోడే.
పేద రైతు ఊళ్ళో పది ఎకరాలు పొలం వేసుకొని ఉంటాడు, మొత్తం రోజు ఈవినింగ్ కల్లా తాగేసే పరిస్థితి. నేను చూసిన కొండసుందరంలో నాకు ఫోన్ చేసిన వాళ్ళందరూ కూడా రైతులే, అప్పులైన రైతులే. అలాగే అన్ని ప్రాంతాలలో ఉన్నారు, దళితులు ఉన్నారు, అలాగే ఎస్టీలు ఉన్నారు, అలాగే అందరూ ఉన్నారు, పాపం పేదలే ఉన్నారు. వాళ్ళందరికీ మందు దాపించేది, వాళ్ళందరినీ దగ్గరికి తీసే నాయకత్వం. ముఖ్యంగా చెప్పాలంటే నాయకుడు అంటే ఎంతమందికి మందు దాపుతామన్న కోణంలోనే నాయకత్వాన్ని ప్రమోట్ చేసే విధానం ఉంది. కాబట్టి దీన్ని కొట్టాలి సోదరులారా. కందుకూరులో కూడా మనం ఆలోచించాలి, చైతన్యం రావాలి సమాజం గురించి. ముఖ్యంగా నా సమాజానికి, నా నా జాతికి నేను ఏదన్నా చేయాలంటే సేవ చేసే తత్వంతో బయటికి రండి. మీరందరూ కూడా కందుకూరు అందరూ అన్ని నియోజకవర్గాలు లేదా అన్ని ఊళ్ళలో పోటీ చేసే అవకాశం వద్దాం. ముఖ్యంగా వీళ్ళందరినీ ఎదిరించాలి అంటే మనం ఒక యుద్ధమే చేయాలి. ఆ యుద్ధానికి ఈరోజు నాంది పలకాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.